ఈరోజు మన కౌటిల్య అర్థశాస్త్రంలో పదకొండు అధికరణం సంఘవృత్తము అధ్యాయము ఒకటి ప్రకరణం నూట అరవై భేదోపాదములు. ప్రకరణం నూట అరవై ఒకటి రహస్య దండములు. సంఘలాభ మిత్రలాభములు సంఘలాభం అత్యుత్తమము. సంఘము లైకమత్తము కలవి ఎగుట చేత శత్రువులు వశపరుచుకొనుట సాధ్యం కాదు. వానిలో మిత్ర భావనము కలవానిని సామధానము చేతను, శత్రుభావనము కలవానిని భేదదండము చేతను వశపరుచుకొనవలెను. కాంబోజులు, నరాష్ట్రులు, క్షత్రియులు, శ్రేణులు మొదలగు వారు ఆర్థిక ఆర్థికములగు వృత్తులను శస్త్రించి వారు అనుసరించి వారు లిచ్ఛవికులు, వజ్జకులు, మల్లకులు, మద్రకులు, కుకురులు కురులు పాలించారు తదితరులు రాజశబ్దము ఉపయోగించువారు. వీరందరి విషయములో ఆసన్నులైన గూఢచారులు సంఘములోని పరస్పరము లోపమును, ద్వేషమునకు, వైరమునకు, కలహమునకు కార కారణస్థానములను తెలుసుకొని తమ మాటలు వినగలవాడను విశ్వాసము గలవానితో ఫలానావాడు నిన్ను నిందల పాలు చేయుచున్నాడు అని చెప్పి ఇతరుల నుండి వారిని విడ విడదీయవలెను. ఈ విధంగా ఉభయ పక్షముల మధ్య రోషము పెరిగిన తర్వాత ఆచార్యులు వేషముల ధరించిన గూఢచారులు శిష్యులలో విద్య నేర్పు జూదము విహారములు మున్నగు వానితో గురించి కలహము కల్పించవలెను. లేదా తీక్ష్ణులు వేశ్యాగృహములందును పానశాలమునందును సంఘ ముఖ్యముల అనుచరుల సమక్షములో వారి విరోధులను ప్రశంసించి వారిలో వారికి కలహము సంభవించినట్టు చేయవలెను. లేదా కృత్యపక్షము వారి సమర్థించవలెను. లేదా వారు తక్కువ సుఖము సుఖములను అనుభవించు యువకులను ఎక్కువ సుఖములను అనుభవించు వారిని ద్వేషించినట్లు చేయవలెను. లేదా వారు వారిలో విశిష్టులకు వారు హీనులతో భోజనం చేయుటకు గాని వివాహ సంబంధముల చేసుకొనుటకు గాని నివారించవలెను. లేదా వారు హీనుల నధికులతోనూ భోజనం చేయనట్లు నదినియు వివాహ సంబంధములు చేసుకొనవలసినదినియు ప్రోత్సహించవలెను. లేదా వారు అతి హీనులకు అధికులతో కులగౌరవమందు పౌరుషమునందు గౌరవస్థానమును మార్చుకొనుటయందు సమానత్వం కోరినట్లు కుట్రలు పన్నవలెను. లేదా పరిష్కరింపబడిన వ్యవహారమును దానిని పూర్తిగా విరుద్ధముగా విషయముల విషయముల సుద్ఘాటించి వివాదగ్రస్త మగునట్టు చేయవలెను. తీక్ష్ణుడు వివాహ వివాద విషయములో రాత్రి యందు ద్రవ్యమునకు, పశువులకు, మనుషులకు నష్టం కలిగించి వారి వివాదమును మరింత బలపరచవలెను. కలహాలన్నిటియందు రాజు కోశముతోను సైన్యముతోను హీనపక్షమును సమర్థించి విరోధి పక్షమును హత్య చేయుటకై వారిని పుచ్చుకొనవలెను. లేదా విడి విడివడిన వారిని ఎత్తుకొని పోవలెను. వారిలో ఐదేసి కుటుంబములకు గాని పదేసి కుటుంబములకు వ్యవసాయ యోగ్యమైన భూములనిచ్చి నివేశింప నివేశములందు నిలుపవలెను. ఏలయనగా ఒక ప్రదేశమందు కలిసి నివసించు వారైన యెడల వారు ఆయుధములను ఉపయోగించుటలో సమర్థులుగా కలరు. వారు కలిసిన యెడల శిక్ష విధించవలెను. వారిలో సద్వంశకులు చెంది అవృద్ధుడగును రాజ శబ్దము ఉపయోగించి అభిమా అభిమానమును కోల్పోయిన వాడనగును ఉన్నట్టి వారిని యువరాజును ఉపయోగించవలెను. సాముద్రిక శాస్త్రము నెరిగిన వారు అట్టివారు మరికొందరు వారిని రాజలక్ష్యములన్నింటిలో సంఘములోని వారికి తెలియజేయవలెను. అతడు సంఘ ముఖ్యములలో ధర్మిష్ఠులగు వారితో ఫలానా రాజపుత్రులను గాని రాజసోదరుని పట్ల గాని మీరు ధర్మము నెర నెరవేర్పవలెను అని చెప్పి వారి మనస్సులను మార్చవలెను. వారు సమ్మతించిన తర్వాత కృత్యపక్షమును వారిని బలపరుచుకొనుటకు కోసము సైన్యమును పంపవలెను. యుద్ధము జరుగుతున్నప్పుడు మద్యము తయారు చేయువారు వేషముల ధరించిన గూఢచారులు మరణము గాంచిన పుత్రుని యొక్క గాని భార్య యొక్క గాని ప్రేత తృప్తి గాని చెప్పుచు మదనరసముతో కలిపిన మద్యమును వందలాది కుంభములతో నింపి వారికి ఇయ్యవలెను. చైత్యమలయ దేవాలయము.